Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇందిరమ్మ ఇండ్ల పథక లబ్ధిదారులకు L2 లిస్టులో ఉన్న వారికి మరీ ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇండ్లను పంపిణీ చేస్తున్నటువంటి నేపథ్యంలో తాజాగా ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు సంబంధించి ఒక కీలక ప్రకటన అయితే చేసింది. మరి డబుల్ బెడ్రూమ్ ఇండ్ల లబ్ధిదారులందరూ కూడా ఈ నిబంధనలు ఖచ్చితంగా కలిగి ఉండాలని, ఈ అర్హతలు ఉంటేనే వారికి డబుల్ బెడ్రూమ్ ఇళ్లను ఈ నెల 15వ తారీఖు నుంచి కూడా పంపిణీ చేస్తామని చెప్పేసి మరొకసారి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరొకసారి వీరి జాబితా అనేది తనిఖీ కూడా చేయబోతున్నారు. మరి తనిఖీ చేసి అందులో నిజంగా నిజమైనటువంటి అర్హులా కాదా వీళ్ళు అని చెప్పేసి ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొచ్చింది. అలాగే ఇప్పటికే హౌసింగ్ కాలనీస్ ఇన్స్పెక్షన్ అని చెప్పేసి ఒక యాప్ తీసుకొచ్చి ఆ యాప్ ద్వారా ఇప్పటికే విడుదలైనటువంటి అంటే ఇప్పటికే పంపిణీ చేసినటువంటి 2,36,000 ఇందిరమ్మ ఇండ్ల డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఏవైతే ఉన్నాయో ఆ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల లబ్ధిదారులను ఇన్స్పెక్షన్ అయితే చేస్తూ ఉన్నారంటే తనిఖీ చేస్తూ ఉన్నారనమాట. నిజంగా ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు తీసుకుని వీళ్ళే ఉన్నారా ఇంట్లో, లేకపోతే ఎవరికైనా బాడుక్కి ఇచ్చారా, లేకపోతే ఇల్లును అనధికారికంగా ఎవరికైనా విక్రయించారా అంటే అమ్మేశారా అని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం ఒక యాప్ తీసుకొచ్చి హౌసింగ్ కాలనీస్ ఇన్స్పెక్షన్ పేరిట మనకు తనిఖీలు అయితే నిర్వహిస్తూ ఉంది. ఒకవేళ ఈ తనిఖీల్లో కనుక వచ్చేటువంటి డేటాను వారు నమోదు చేసుకుని యాప్లో వివరాలని కూడా నమోదు చేసుకుని మరి దాని ప్రకారం ఇక్కడ లబ్ధిదారులకు నోటీసులు అయితే ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు కనుక ఆ నోటీసులకు స్పందించి వారు మళ్ళీ కూడా ఇంటిలో చేరితేనే వారికి ఆ ఇల్లు అనేది ఉంటుంది, లేకపోతే ఆ ఇంటిని క్యాన్సిల్ చేసి వేరొకరికి అందించడానికి ప్రభుత్వం ప్రయత్నాలు అయితే చేస్తూ ఉందన్నమాట. ఈ విధంగా డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించి తాజాగా వచ్చినటువంటి అప్డేట్స్ అన్ని కూడా మనం ఈ వీడియోలోకి అయితే వెళ్ళి నేరుగా పూర్తి సమాచారాన్ని అయితే తెలుసుకుందాం. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ ఇంట్రెస్టింగ్ వీడియో అనమాట ఇది. ఎందుకంటే ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా ఇప్పటి వరకు కూడా లిస్టు 1లో ఉన్నటువంటి వారికి మాత్రమే తెలంగాణ ప్రభుత్వం ఇండ్లను మంజూరు చేసి ఇక్కడ లిస్టు 2లో ఉన్నటువంటి వారికి ఇంకా మనకి డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీని అయితే చేయలేదన్నమాట. మరి ఈ విధంగా చేయకపోవడంతో లబ్ధిదారులంతా కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఈ విధంగా ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి నేపథ్యంలో లబ్ధిదారులకు ఈ నెల 15 నుంచి కూడా డబుల్ ఇండ్ల పంపిణీని చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పడంతో దాని ప్రకారం ఇక్కడ ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీని చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీ ద్వారా ఎవరికి మేలు జరుగుతుంది, ఎవరికి మేలు జరగదు, ఈ డబుల్ ఇండ్లు ఎవరికి వస్తాయి ఎవరికి రావనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను ఇక్కడ మరొకసారి క్లారిటీగా తెలియజేస్తాను. అలాగే L1కు సంబంధించి వచ్చినటువంటి చిన్న చిన్న అప్డేట్స్ని కూడా మనం తెలుసుకుందాం. ఇప్పటికే L1 లబ్ధిదారులకు చాలా కఠినమైనటువంటి నిబంధనలు అమలు చేస్తూ ఎవరు కూడా బోగస్ లబ్ధిదారులు ఇళ్లను పొందకూడదని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి అదే విధంగా అదే విధానాన్ని ఇక్కడ ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల లబ్ధిదారులకు కూడా వర్తింప చేయబోతోంది తెలంగాణ ప్రభుత్వం. చాలా స్ట్రిక్ట్గా మనకు లబ్ధిదారులకు మేలు చేయాలి, ఎవరు కూడా అనవసరంగా అర్హత లేనటువంటి వారు ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు తీసుకోకూడదని చెప్పే ఉద్దేశంతో మనకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దాని ప్రకారం ఇక్కడ మేలు చేస్తుంది లబ్ధిదారులకు. మరి పూర్తి వివరాలు అయితే మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే నేను అందిస్తాను. దయచేసి డబుల్ బెడ్రూమ్ ఇండ్ల కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంది. తప్పకుండా వీడియోను మీరు లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఎదురుగా ఆల్రెడీ కనిపిస్తుంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితే మళ్ళీ కింద నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంటలో ఆల్ అనే గంటను ఆన్ చేసి పెట్టండి. ప్రతి వీడియో కూడా మీరు నేరుగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలు కనుక చూసినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్లు పథకంలో భాగంగా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం చాలా పక్కాగా ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు సంబంధించినటువంటి అప్డేట్స్ని అయితే అందిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి లబ్ధిదారుడికి కూడా ఇక్కడ మేలు చేయాలనే ఉద్దేశంతో తెలంగాణ ప్రభుత్వం అయితే ముందుకైతే వెళ్ళి ఎవరు కూడా సొంత స్థలం ఉండి ఇల్లు కట్టుకోలేక ఇబ్బంది పడుతున్నా, అలాగే సొంత స్థలము ఇల్లు లేకుండా ఇబ్బంది పడుతున్నా, ఇల్లు లేకుండా, అలాగే ఆల్రెడీ ఇల్లు ఉండి మళ్ళీ కూడా మాకు ఇల్లు కావాలని చెప్పి ఎదురు చూస్తున్నా కూడా అందరికీ కూడా మేలు చేయాలి. మంది ప్రజాపాలన ప్రభుత్వం, ప్రజలకు ఎక్కడా కూడా ఇబ్బందులు ఉండకూడదు మన ప్రభుత్వంలో అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారు పక్కాగా నిర్ణయాలు తీసుకుంటూ ముందుకైతే వెళ్తూ ఉన్నారు, ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. మరి రాష్ట్రంలో ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని కూడా ఆయన నిర్ణయం తీసుకుని దాని ప్రకారం ఇక్కడ ముందుకెళ్తున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లు అనే పథకాన్ని జనవరి 26న అతి పెద్ద పథకాన్ని మనకు విడుదల చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా విడుదల చేసి L1కు దరఖాస్తు చేసుకోమని చెప్పి, L2కు దరఖాస్తు చేసుకోమని చెప్పి, L3కి దరఖాస్తు చేసుకోమని చెప్పి ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి లిస్ట్ 1, లిస్ట్ 2, లిస్ట్ 3కి సంబంధించినటువంటి జాబితాలో ఎవరి పేర్లు ఉన్నాయో వారందరికీ కూడా ఇందిరమ్మ ఇండ్ల పథకంలో చోటు కల్పించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మరి ఇప్పటికే L1 కింద ఇండ్లను మంజూరు చేసి వారికి కొన్ని కఠిన ఆదేశాలను అయితే ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈ విధంగా మనకు L1లో ఉన్నవారు ఎవరు కూడా బోగస్ లబ్ధిదారులు లబ్ధి పొందకూడదని చెప్పేసి L1లో ఉన్న వారికి సొంత స్థలం ఉంటే చాలు, వారికి 5 లక్షల రూపాయల ఇళ్లను మంజూరు చేస్తుంది. గతంలో ఏ ప్రభుత్వంలో కూడా మీరు ఇల్లు అనేది పొందుండకూడదు. మరి ఇప్పుడు తాజాగా కొత్తగా రేషన్ కార్డు పొందిన వారికి మాత్రమే ఎక్కువ అవకాశం ఉంటుంది. మరి ఇక్కడ ఎవరైతే కొత్త రేషన్ కార్డులు పొందారో వారు కూడా ఇప్పుడు అప్లై చేసుకునే అవకాశం కూడా ఉంది. కాబట్టి మీరు కొత్త రేషన్ కార్డుదారులు కూడా అప్లై చేసుకోండి ఇందిరమ్మ ఇండ్ల పథకానికి. ఇట్లా అప్లై చేసుకుని దాని ప్రకారం మీరు కనుక లబ్ధి పొందొచ్చు అనమాట. ముఖ్యంగా ఈ L1 కింద ఇల్లును నిర్మించుకుంటున్న వారైతే మీరు చేయాల్సినటువంటిది ఏంటంటే తప్పకుండా L1 కింద మీకు ఇల్లు వస్తుంది అంటే మీరు ఏం చేయాలంటే మీరు ఖచ్చితంగా ఇక్కడ 400 చదరపడుగుల పైన 600 చదరపడుగుల లోపు మాత్రమే ఇల్లు అనేది నిర్మించుకోవాలి. మన ఇష్టం వచ్చినట్లు కట్టుకుంటే మనకు పైసలు అయితే రావు. ప్రభుత్వం నుంచి 5 లక్షల రూపాయలు ఒక్కరు పైసా కూడా మనకు ఇవ్వదు రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే చాలా మందికి ఇట్లా మోడల్గా తీసుకున్నటువంటి విలేజ్ల్లో కూడా ఇట్లా 600 చదరపడుగుల కంటే పైన ఇల్లు నిర్మించుకున్నారనే ఉద్దేశంతో వారి బిల్లు పైసలు అనేది పూర్తిగా ఆపివేయడం జరిగింది. మరి ఇట్లా చాలా ప్రభుత్వం చాలా స్ట్రిక్ట్గా ఉందన్నమాట. మరి ఎక్కడా కూడా అనర్హులకు లబ్ధి చేకూరకూడదు. మరి ఈ విధంగా ప్రభుత్వం నుంచి ఇచ్చే పైసలు ఎటు కూడా దుర్వినియోగం కాకూడదు, ప్రతి లబ్ధిదారుడు కూడా లబ్ధి పొందాలి ఇక్కడ అని చెప్పేసి నిర్ణయం తీసుకుని ఇందిరమ్మ ఇండ్ల పథకంలో ప్రభుత్వం చాలా క్లారిటీగా ఈ విషయాన్ని మనకు వెల్లడించడం అయితే జరిగిందనమాట. మరి లబ్ధిదారులు తప్పకుండా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ ఇందిరమ్మ ఇల్లు పథకంలో భాగంగా ప్రతి లబ్ధిదారుడు కూడా మీరు ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోవడం మర్చిపోవద్దు. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి ఈ యొక్క డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించి ఇప్పటికీ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఇన్ని రోజుల పాటు కూడా కేవలం L1 వారికే నియోజకవర్గానికి 3500 ఇండ్లు చొప్పున కేటాయించి వారికి మాత్రమే మేలు చేస్తూ వస్తున్నటువంటి తెలంగాణ ప్రభుత్వం తాజాగా మనకు L2 లబ్ధిదారులకు సంబంధించి కూడా ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లను ఈ నెల 15వ తారీఖు నుంచి కూడా పంపిణీ చేయాలని చెప్పి అధికారులను, జిల్లా కలెక్టర్లను మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఆదేశించారు. మరి ఎవరైతే ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించిన జాబితాలో ఉన్నారో, అంటే L2 లిస్టులో ఉన్నారో వారందరికీ కూడా ఈ డబుల్ ఇండ్లను కేటాయించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు సంబంధించినటువంటి అప్డేట్స్ని అయితే అందిస్తూ వారికి సంబంధించి కొన్ని తనిఖీలు కూడా నిర్వహించాలని చెప్పి నిర్ణయం తీసుకుందంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా డబుల్ ఇండ్ల లబ్ధిదారులు ఉన్నారో వారికి జాబితాలో పేరు ఉందా లేదా అనే వివరాలన్నీ కూడా చెక్ చేయబోతున్నారు. ఎందుకంటే ఈ L2 లబ్ధిదారులకు సంబంధించి లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి తెలుసుకోవాలి. మరి లిస్టులో పేర్లు ఉండడమే కాకుండా అంటే స్టేటస్ చెక్ చేసుకోండి. మీరు నేను గత వీడియోలో చెప్పాను ఎలా స్టేటస్ చెక్ చేసుకోవాలి ఏంటనే విషయాలన్నీ కూడా మీకు నేను వెల్లడించాను. మీరు నేరుగా మీ ఫోన్ తీసుకోండి, ఫోన్లో గూగుల్లోకి వెళ్ళండి, అక్కడ ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పి కొడితే చాలు ఒక ఫస్ట్ లింక్ వస్తుంది. దాన్ని క్లిక్ చేస్తే మీకు అప్లికేషన్ సెర్చ్ అని చెప్పి ఉంటుంది. ఆ అప్లికేషన్ సెర్చ్ పైన క్లిక్ చేసి మీ అప్లికేషన్ నెంబర్ ద్వారా కానీ, మీ ఆధార్ నెంబర్ ద్వారా కానీ, మీ రేషన్ కార్డు నెంబర్ ద్వారా కానీ, మీ ఫోన్ నెంబర్ ద్వారా కానీ మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఏం చేస్తారంటే ఆ లిస్ట్లో మీ పేరుందా లేదా అని చెప్పేసి అక్కడ సర్వే కంప్లీట్ అయిందా లేదా, మీరు L2లో ఉన్నారా లేదా అనేసి అక్కడ మీకు క్లారిటీగా తెలుస్తుంది. అక్కడ మీరు చెక్ చేసుకోండి స్టేటస్ అనేది. అక్కడ కొంతమందికి RCC house అని చెప్పి కూడా వచ్చింది. అట్లా ఉంటే కనుక మీకు ఇల్లు శాంక్షన్ అయినట్టు అనమాట, డబుల్ ఇల్లు శాంక్షన్ అయినట్లు. మరి ఆ విధంగా మీకు ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు అక్కడ ఆ విధంగా చెక్ చేసుకోండి. L2 లబ్ధిదారులంతా కూడా కావాలంటే లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మన ఛానల్లో కూడా చాలా వీడియోస్ ఉన్నాయి, ఫోన్లో ఎలా చెక్ చేసుకోవాలి, ఇందిరమ్మ ఇండ్ల పథకంలో మనం ఉన్నామా లేదా, లిస్ట్ 1లో ఉన్నామా, లిస్ట్ 2లో ఉన్నామా, లిస్ట్ 3లో ఉన్నామా అని చెప్పేసి ఎలా చెక్ చేసుకోవాలనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ తెలియజేస్తాను. తప్పకుండా ఈ విషయాన్ని మీరు జాగ్రత్తగా చెక్ చేసుకోండి. మరి ఇట్లా లిస్ట్లో కనుక ఉంటే మీకు తప్పకుండా డబుల్ బెడ్రూమ్ ఇల్లు అనేది 15వ తారీఖు నుంచి కూడా మీకు పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. మరి ఇప్పటికే చాలా ఎదురు చూస్తూ ఉన్నారు. మరొకసారి తనిఖీలు చేపట్టి ఇప్పటికే అనేక సార్లు ప్రభుత్వం తనిఖీలు చేపట్టింది. అనేక సార్లు తనిఖీలు చేపట్టి అందులో నుంచి లబ్ధిదారులను ఎంపిక చేస్తూ ఉన్నారు. నిజమైనటువంటి గతంలో ఎప్పుడు కూడా ఇండ్లు పొందకుండా గతంలో ఎప్పుడూ కూడా లబ్ధి పొందకుండా ఉన్నటువంటి వారిని ఎంపిక చేస్తున్నారు. అలాగే ఇప్పుడు కొత్తగా రేషన్ కార్డులు పొంది మీరు ఎవరైనా సరే అద్దింట్లో ఉంటే, అంటే మీకు సొంత స్థలం ఏమీ ఉండకూడదు, మీ పేరు మీద సొంత స్థలం ఉండకూడదు, ఇల్లు ఉండకూడదు, ఏమీ ఉండకూడదు. ఇట్లా లేకుండా ఉంటేనే మీకు ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్ల పథకంలో మీకు చోటు అనేది ఉంటుందన్నమాట. మరి L2లో మీకు చోటు అనేది వస్తుంది. తప్పకుండా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని L2కి అప్లై చేసుకోండి. కొత్త రేషన్ కార్డులు పొందిన వారు ఇప్పుడు మంజూరు పత్రాలు మాత్రమే ఇచ్చారు, రేషన్ కార్డులు ఇంకా పంపిణీ చేయలేదు. ఆ మంజూరు పత్రాలతోనే మీరు ఇందిరమ్మ ఇండ్ల పథకానికి అప్లై చేసుకోవచ్చు. మీ అర్హతలను పరిశీలించి తెలంగాణ ప్రభుత్వం L1లోకి ఉన్నారా, L2 ఉన్నారా, L3 ఉన్నారా అని చెప్పేసి మీకు ఆదేశాలు అయితే ఇస్తుంది. దాని ప్రకారం మీరు లబ్ధి పొందడానికి అవకాశం ఉంటుందన్నమాట. మరి అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఈ నెల 15వ తారీఖు నుంచి కూడా L1 లబ్ధిదారులకు ఏ విధంగా ఇండ్లు ఇచ్చారో అదేవిధంగా L2 లబ్ధిదారులకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయితే ఇవ్వబోతున్నారు. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు సంబంధించి వచ్చిన అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ను మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు.